సర్నే మ్యాథ్స్ వంటి వాటిపై శ్రద్ధను పెంచి మ్యాథ్స్ సబ్జెక్ట్ పై ప్రత్యేకంగా విద్యార్థికి
చప్పట్లు కొట్టాలి అందరూ. రాయవరం మోహన్ మోహన కృష్ణ ఫ్యాన్స్ అధినేతలు, యోగా గురువులు మరి పణికృష్ణారెడ్డి గారికి మా స్కూల్కి వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
కర్సివ్ రైటింగ్ పై శిక్షణ. ఇంగ్లీష్ భాష నైపుణ్యాన్ని పెంపొందించేందుకు ప్రతిరోజు ఇంగ్లీష్ క్లాసులు మరియు స్పోకెన్ ల్యాబ్ నిర్వహించబడును. ఈ సంవత్సరం గణితంలో విద్యార్థులను మెరుగు విద్యార్థులుగా తీర్చిదిద్దుటకు.
Thank you sir, thank you. అలాగే సంజీవ్ గారు, అన్నయ్య గారు.
దేశంలో ఋషులు మనకి ఇచ్చిన అద్భుతమైన వరం యోగా అండి. మరి మన మన దేశ ప్రధాని మోదీ గారు నూట తొంభై రెండు దేశాల్లో మరి ఆ యోగాని చెప్పడం జరుగుతుంది. ప్రపంచం అంతా కూడా మన దేశంలో పుట్టిన యోగాని ప్రపంచం అంతా ఫాలో అవుతున్నారు, మరి ఆరోగ్యంగా ఉంటున్నారు. మరి అదేవిధంగా నేను నాకున్న టైంలో మరి స్కూల్కి వెళ్ళి యోగా గురించి చెప్పడం, ప్రతి స్కూల్లో కూడా యోగా ఉండేలా చేయడం జరుగుతుందండి. మరి ఇప్పుడే సార్ని అడిగాను, మరి యోగా మెడిటేషన్ ఈ రెండు విద్యార్థులకే కాదండి, ప్రతి కుటుంబం కూడా ఈ రెండు ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఈ మధ్య మనం చూస్తున్నాం, కోవిడ్ తర్వాత అందరికీ ఈ మధ్య చూస్తే ఎవరికే ప్రాబ్లం, యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా ప్రాబ్లం వచ్చింది, ప్రాణాలు పోయినాయి అంటే దానికి కారణం హార్ట్ కంప్లైంట్ అంటున్నారు. గతంలో ఎవరికో కొంతమందికి వచ్చి హార్ట్ కంప్లైంట్లు, ఇప్పుడు ఎక్కువ మందికి హార్ట్ కంప్లైంట్ వస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే అంతేకాకుండా మనకి మారిన ఈ ఆహార విధానాల్లో ఇదండి. మరి అన్నింటిని మనం జయించాలంటే మరి యోగా ఒక్కటే మనకి ఇప్పుడు ముఖ్యంగా మనం చేసుకోవాల్సిందండి. మరి త్వరలో మన స్కూల్లో కూడా మరి మెడిటేషన్ చేస్తున్నామని చెప్పారు. మరి యోగాను కూడా నెక్స్ట్ మన స్కూల్ ఓపెన్ చేసిన తర్వాత మన మాచవరం అన్ని స్కూల్లో కూడా మరి ఆ యోగా చెప్పే ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఒక్కసారి అందరూ గాలి పూర్తిగా తీసుకుని వదలండి. మరి ఈ విధంగా మనం మన అవకాశం ఉన్నప్పుడు, మన టీవీ చూస్తున్నా, మన ఖాళీగా ఉన్నప్పుడల్లా పూర్తిగా గాలి తీసుకుని పూర్తిగా వదలడం వల్ల మన లంగ్స్ అన్నీ కూడా, ఊపిరితిత్తులన్నీ కూడా క్లియర్ అవుతాయండి. మరి దానివల్ల మనకు మరి గుండె జబ్బులే కాదు, అనేక కంప్లైంట్లు రాకుండా ఉంటాయి. మరి మరొక టైంలో మరి పేరెంట్స్ మీటింగ్లో అవన్నీ చెప్పుకుందాం. మరి ఈరోజు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మన అభినందనలు అండి. మరి ఒక కార్పొరేట్ స్కూలు స్కూల్లో ఏ విధంగా అయితే ఉంటుందో మరి ఆ కార్పొరేట్ స్కూల్లో ఉండే ఆ విద్యలే కాదండి, అన్ని ఏర్పాట్లు కూడా మరి వీళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా మరి టెన్త్ క్లాస్ విద్యార్థులకు మన రాయవరం హై స్కూలు ఆగస్టు పదిహేను నాడు నేను ఒక ఆఫర్ ఇచ్చాను అనమాట. ఏంటంటే మన జిల్లాలో టెన్త్ క్లాస్ ఎవరైతే మన జిల్లా స్థాయిలో మరి ఫస్ట్ క్లాస్ వస్తారో, జిల్లాలో జిల్లా స్థాయిలో ఫస్ట్ వస్తారో మరి వారికి గోల్డ్ మెడల్ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఇస్తారని చెప్పి వాగ్దానం చేశాను. మరి మరి ఆ గోల్డ్ మెడల్ మన స్కూల్కే రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you అండి, thank you very much.